శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఎందుకు ఈ నామంతో ఈ వీడియోను మొదలుపెట్టాను అంటే, ఇప్పుడు మీరు చూడబోయేటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం కృతయుగం నాటిది. అంటే మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం కదా, ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగం. అంటే ఫస్ట్ మన యుగమే ప్రారంభమైనటువంటి కృతయుగం నాటి దేవాలయం, కొన్ని వేల ఏళ్ల నాటి దేవాలయ చరిత్ర, దేవాలయానికి సంబంధించినటువంటి విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. అది కూడా హరిహర క్షేత్రం. శివకేశవులు ఇద్దరూ కూడా కొలువయ్యున్నటువంటి అద్భుతమైన పంచనది సంగమంగా విరాజిల్లుతున్నటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయం. చూసినంతనే భాగ్యం కలగడం మాత్రమే కాదు, ఈ కార్తీక మాస పుణ్యఫలం అంతా కూడా అందరూ అందుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో, జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి అనేటువంటి తలంపుతో అత్యద్భుతమైనటువంటి మహామహిమాన్వితమైనటువంటి దక్షిణ కాశీగా పిలువబడేటువంటి పుష్పగిరి క్షేత్ర విశేషాలతో ఈ వీడియో ఉండబోతోందండి. సో మనం ఏదైనా టెంపుల్కి సంబంధించినటువంటి చరిత్ర కావచ్చు, అక్కడ విశేషాలు కావచ్చు అందిస్తున్నాము అంటే అది 10 నిమిషాల్లోనో 5 నిమిషాల్లోనో అందించేటువంటి సమాచారం కాదు అని చెప్పి మీకు కూడా తెలుసు కదా. అందుకే వీడియో కొంచెం పెద్దదిగా ఉంటుందండి. బట్ మీరందరూ కూడా చివరి వరకు చూసి ఈ ఆలయ సందర్శన మీరే చేశారు అనేటువంటి అనుభూతి కలగడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని కూడా దగ్గర నుండి దైవ దర్శనం చేసుకుని చక్కగా మీరే ఈ కార్తీక మాసంలో వెళ్ళలేకపోయిన వాళ్ళందరూ కూడా ఒక క్షేత్ర సందర్శన చేశాము అనేటువంటి ఫలితం పొందాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అందిస్తున్నాను. ఆల్రెడీ మనం వీడియోలోకి ఎంటర్ అయిపోయాము. ఒక్కొక్కటి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఒకదాని తర్వాత ఒకటి ఏమేం చూడాలి అనేది మీకు వీడియోలో కనిపిస్తోంది.
ప్రధానంగా ఇక్కడ హరిహరులిద్దరూ కొలువై ఉంటారు. స్వామివారు ఇక్కడ వైద్యనాథేశ్వరుడిగా మనకి కనిపిస్తారు. ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీ చెన్నకేశవుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. చూస్తున్నారుగా, ఇక్కడ స్వామివారు వెనకాల ఉన్నది పాతాళ గణపతి, ఆ పక్కనే ఉండేది సుబ్రహ్మణ్యేశ్వరుడు. అసలు చాలా అరుదుగా కనిపించేటువంటి రూపమండి. ముందుగా మనకి పరమశివుడు వైద్యనాథేశ్వరుడుగా ఉండడం, వెనకాల సుబ్రహ్మణ్యేశ్వరుడు గణపతి ఉండటం, ఆ పక్కనే ఇవన్నీ కూడా స్వయంభూలండి. మీరిప్పుడు చూస్తున్న శివలింగం కావచ్చు, వెనకాలన్న గణపతి, ఆ పక్కనే లక్ష్మీ చెన్నకేశ్వరుడు. ఆ స్వామివారిని, లక్ష్మీ చెన్నకేశవ స్వామివారిని మనం డైరెక్ట్గా వీడియో తీయడానికి అలౌ చేయరనమాట. స్వామివారికి విశేషమైనటువంటి పూజాధికారులు జరుగుతూ ఉంటాయి. ఇంతకీ టెంపుల్ ఎక్కడుంది అనేది చెప్పలేదు కదా. కడప జిల్లాకు 16 కిలోమీటర్ల దూరంలో చెన్నూరు అని చెప్పి మనము కర్నూలు నుంచి కడప వైపు వస్తే కనుక రైట్ సైడ్ కనిపిస్తుంది. లేదు కడప నుంచి కర్నూలు వెళ్లే మార్గం అయితే లెఫ్ట్ సైడ్లో అనమాట. సో ఒక 16 కిలోమీటర్స్ కడప నుంచి కర్నూలు వైపు జర్నీ చేస్తున్నాము అనగా మనకి లెఫ్ట్ సైడ్లోనే చెన్నూరు అనేటువంటి ఒక చిన్న గ్రామం అనేది వస్తుంది. ఆ మండలంలోనే పుష్పగిరి. ఆ చుట్టుపక్కల ఎవరికైనా తెలియనటువంటి అసలు ఈ క్షేత్రం తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఆ చుట్టుపక్కల చాలా మందికి స్వామివారు ఇంటి దైవంగా పూజలు అందుకుంటూ ఉంటారు. చెన్నకేశవుడు చెన్నకేశవుడు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 15వ తారీఖు నుంచి ఈ టెంపుల్కి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది చెప్పాను కదండి, కృతయుగం నాటి దేవాలయం అంటే అర్థం చేసుకోండి, ఎన్ని యుగాలు గడిచిపోయి ప్రస్తుతం కలియుగంలో ఉన్నాం మనం. ఇప్పటికీ ఆలయం ఇలా చెక్కు చెదరకుండా ఉంది అంటే ఎంత పురాతనమైనది, ఎంత విశిష్టమైనది, ఎంత వైశిష్ట్యం కలిగి ఉంటుంది, ఎంత మహిమాన్వితమైంది. కాకపోతే అసలు స్వామివారు ఉంటారండి మీసాలతోటి, ఆయనకుండేటువంటి ఆ మకర తోరణం ఉంటుంది, దాని నిండా అండి దశావతారాలతో కూడుకొని ఉంటుంది. అసలు లక్ష్మీ చెన్నకేశవుడు ఉంటాడు. స్వామివారి రూపం అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి, అంత అద్భుతంగా ఉంటారు స్వామివారు. పరమశివుడికి కార్తీక మాసంలో విశేష పూజలు. నెక్స్ట్ ఇంకా ధనుర్మాసం వస్తుంది కదా, చెన్నకేశవుడికి కూడా విశేషమైనటువంటి పూజలు జరుగుతాయన్నమాట. అక్కడ అమ్మవారు రాజ్యలక్ష్మిగా కొలువై ఉన్నారు. అమ్మకి కూడా ప్రతి శుక్రవారం అభిషేకాదులు పూజలు జరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే, ఈ పైన హోల్ చూశారు కదా, ఆ హోల్ నుంచి ఒక రాయి వేస్తే కింద ఒక హోల్ ఉంటుందండి. దానిలో మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ఎగ్జాక్ట్గా ఆ రాయి అనేది వేస్తే గనక, మనం పైనుంచి వెయ్యగానే కింద వచ్చేటువంటి హోల్లో డైరెక్ట్గా పడితే గనక మనం ఏదైనా ఒక కోరిక కోరుకుంటే అది వెంటనే నెరవేరుతుంది అని చెప్పి నమ్మకం. కొన్ని కొన్ని దేవాలయాలకి కొన్ని కొన్ని కోరికలు తీరేటువంటి మార్గాల్లాగా భక్తుల నమ్మకాలు ఉంటాయి కదా, ఈ ఆలయంలో కూడా ఇటువంటి నమ్మకం. మీరు చూస్తున్నారుగా, పైన రాయి అనేది ఎగ్జాక్ట్గా పెట్టాలి, కింద కూడా ఒక చిన్న కన్నం ఉంటుందండి. ఆ గోతిలోకి వచ్చి ఆ రాయి అనేది డైరెక్ట్గా పడింది అనుకోండి ఆ గొయ్యలోకి, రాళ్ళు అనేవి అమ్మడాలు అలాంటివి ఉండవు అండి. అక్కడ ఏదో ఒకటి రాళ్ళు దొరుకుతాయి, వాటిని ఏరి తెచ్చుకుంటే ఒక 3 సార్లు వేస్తారు. 3 సార్లు 2 సార్లు జరిగినా కూడా మన సంకల్పం నెరవేరుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. నువ్వేం కోరిక కోరుకున్నావు సంతోషి అని అడగండి, నేను ఏ కోరికలు కోరనండి, జస్ట్ మీకు వీడియోలో చూపించాలి అని చెప్పి పైనుంచి కిందకి వేశానంతే, 3 సార్లు పడింది రాయి అంతేను. ఇంకా ఇలా ఆలయ ప్రాంగణం అనేది మనం ఎంటర్ అయిన వెంటనే చక్కగా శిల్పకళతో, ఈ శిల్పకళ కూడా చోళులు అంటే కృతయుగం తర్వాత ఎవరైతే రాజులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్ని పరిపాలించిన వాళ్ళు ఉంటారు కదా, చోళులు కావచ్చు, పల్లవులు కావచ్చు, కృష్ణదేవరాయలు, వీళ్ళందరి కాలంలో నెమ్మది నెమ్మదిగా ఆలయం అనేది డెవలప్ అవుతూ వచ్చిందనమాట. ఆ శిల్పకళ సంపదే మీరంతా చూసి ఉంటారు. రామాయణ ఘట్టాలుంటాయి, నటరాజ నృత్య భంగిమలుంటాయి. చాలా బాగుంటుందండి శిల్పకళ. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఎంత డీప్గా ఎంత బాగుంటుందంటే శిల్పకళ అంత బాగుంటుందన్నమాట. ఇదంతా దాటుకొని మనం కిందికి వస్తే ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఇది హరిహర క్షేత్రం. అంటే విష్ణువు శివుడు ఇద్దరూ కూడా పూజలు అందుకునేటువంటి క్షేత్రం మాత్రమే కాదండి, పంచగంగా అంటే పంచ నదులు కలిసి ఉన్నటువంటి క్షేత్రం అనమాట. అసలు పుష్పగిరి అనేటువంటి పేరే ఈ నదులు, పినాకిని అనేటువంటి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నది వల్లే ఇక్కడ ఉండేటువంటి ప్లేస్కి చాలా చాలా వైశిష్ట్యం వచ్చిందనమాట. అసలు ఇక్కడే మనం ఈ ఒడ్డును ఉన్నామండి. ఆ ఆపోజిట్లో గనక మనం చూస్తే గనక అక్కడ కామాక్షి అమ్మవారు కొలువై ఉంటారు. మీరు వీడియో చూస్తూ ఉండండి, ఒకదాని వెంట మనం ఒకటి వెళుతూనే ఉంటాము. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా కిందకొచ్చే కొద్దీ పినాకిని నది ఒడ్డున ఇక్కడ 5 నదులు ఉంటాయండి మొత్తము. ఇదే నది లోపల పెన్నా, చెయ్యేరు, కుందు, చిత్రావతి, పాపాగ్ని అని చెప్పి 5 నదుల సంగమంగా పినాకినిగా ప్రవహిస్తోందనమాట. ఈ నది ఒడ్డున మనం ప్రస్తుతం ఉన్నాం. స్వామిని ఇద్దరిని కూడా, శివకేశవులు ఇద్దరిని దర్శనం చేసుకుని కిందకు వచ్చిన తర్వాత కొంతమంది దేవతలు ప్రతిష్ఠించినటువంటి బ్రహ్మసూత్ర లింగాలు, అలాగే ఇక్కడ విష్ణుపాదం, రుద్రపాదం. అసలు మనం ఈ టెంపుల్ అనేది ఎలా ఏర్పడింది అనేది తెలుసుకుంటే ఇక్కడ ఇవన్నీ ఎందుకున్నాయి అనేది మీ అందరికీ అర్థమవుతుందండి. ఇక్కడైతే బ్రహ్మసూత్ర లింగం ఉంది. ఇది నేను ఒక చిన్న షార్ట్ రూపంలో మన ఛానల్లో పెట్టాను. ఆల్మోస్ట్ 3 మిలియన్కి పైగా వెళ్ళిందనమాట. ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి టెంపుల్ నన్ను అందరూ అడగడం జరిగింది. ఇది కడప జిల్లాలో ఉంటుందండి. పుష్పగిరి క్షేత్రం, దక్షిణ కాశీ అని పిలుస్తారు. శివకేశవులు ఇద్దరు, ఇంకా చెప్పాలి అంటే త్రిమూర్తులు కొలువై ఉన్నటువంటి ప్రదేశంగా దీన్ని చెప్తారు. ఈ క్షేత్రం అనేది శంకరాచార్యుల వారు శక్తి స్వరూపాలుగా అంటే మనకి శ్రీచక్రాలు ప్రతిష్ఠించినటువంటి కొన్ని ప్రాంతాలు వారి స్వహస్తాలతో అని చెప్పబడుతోంది కదండి. ఆదిశంకరాచార్యుల వారు తమ స్వహస్తాలతో మొట్టమొదటిగా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించినటువంటి ప్రదేశంగా కూడా ఈ పుష్పగిరి క్షేత్రాన్నే చెప్తారండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే రుద్రపాదం అనమాట. అంటే సాక్షాత్తు పరమశివుడి పాదాన్ని మీరు చూస్తున్నారు ఇక్కడ. జాగ్రత్తగా గమనించండి, మీకు ఆ వేళ్ళు పాద ముద్ర అనేది మీకు బాగా కనిపిస్తుంది. అసలు దేవతల కాళ్ళు ఎంత పెద్ద ఉంటాయి, వాళ్ళు మనలాగా హైట్లో ఉండరు, చాలా ఎక్కువ ఎత్తుతో కలిగి ఉంటారు. వాళ్ళ పాద ముద్రలు కూడా పెద్ద పెద్ద ఉంటాయి అంటారు కదా. ఇదే ప్రత్యక్ష తార్కాణం అండి. ఇది పురాతనమైనటువంటి దేవాలయం కాబట్టండి మనకేంటంటే చారిత్రకమైనవి ఏవి కూడా మన దురదృష్టమో ఏమో కానీ అంతగా పెద్దగా పూజలు అందుకోవు. అండ్ ఇది ఒక మారుమూల ప్రాంతంలో పల్లెటూరు లోపల ఉండటం వల్ల చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. విశేషమైనటువంటి మాసాలు పర్వదినాల్లో తప్ప ఇక్కడ జనాల తాకిడి, భక్తుల సందడి అనేది తక్కువగానే ఉంటుంది అని చెప్పచ్చు. ఇంత పవిత్రమైనటువంటి పంచనది సంగమంగా ఈ క్షేత్రం అనేది విరాజిల్లుతోంది. మనం ఈ ఒడ్డున ఉన్నాము. ఇక్కడి నుంచి ఆ ఒడ్డుకి చూస్తే గనక కామాక్షి అమ్మవారు, అక్కడ ఇంకా వైద్యనాథేశ్వరుడు, త్రికూటేశ్వరుడు, భీమలింగేశ్వరుడు అని చెప్పి, అంటే ఎక్కడైతే మనకి శంకరాచార్యులు వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారో ఆ కామాక్షమ్మ దేవాలయానికి మనం వెళుతూ ఉన్నాం అనమాట ఇప్పుడు. సో ఈ మధ్యలో వెళ్ళేటువంటి మార్గ మధ్యలో, అంటే ఈ టెంపుల్ నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళడానికి నార్మల్గా నదిలో వాటర్ కానీ లోతు కానీ పెద్దగా లేకపోతే నడిచి వెళ్ళిపోతారండి. కానీ మనం వెళ్ళే టైంకి సుడిగుండాలు ఉన్నాయి అని చెప్పారనమాట. అందుకే మళ్ళీ చుట్టూ తిరుగుతూ కారులో వెళ్లాల్సి వస్తుంది. అలా వెళ్లే మార్గంలో మనకి కనపడేది ఇక్కడ విష్ణు పాదం అనమాట. శ్రీ మహావిష్ణువు, పరమేశ్వరుడు ఇద్దరు కూడా వాళ్ళ పాదాలను ఇక్కడ మోపినటువంటి ప్రదేశం. రుద్రపాదం అయితే మీరు క్లియర్గా చూడగలిగారు, కానీ విష్ణుపాదం రాను రాను ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేక, పెద్దగా పూజలు అనేవి లేక ఇది పూర్తిగా కూడా పుట్టలతో నిండిపోయి ఉందండి. పూర్తిగా కూడా ఇక్కడ నాగదేవుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారే ఆ విష్ణు పాదాన్ని చూసుకుంటున్నారు అనేటువంటి నమ్మకంతో ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు మాత్రమే ప్రతినిత్యం దీపారాధన చేస్తారు. ఈ పుట్టల కింద విష్ణు పాదం అనేది ఉందన్నమాట. చాలా పవర్ఫుల్ అయినటువంటి క్షేత్రం అండి. ఏదైనా ఒక కోరిక కోసం వెళ్ళినా అక్కడ ఆ పంచనదీ సంగమంలో స్నానం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు మనం నదికి ఈ ఒడ్డున వచ్చేసాం. ఇప్పుడు అసలు ఏంటి పుష్పగిరి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉందండి. బ్రహ్మకుమారుల్లో ఒకరైనటువంటి కశ్యప ప్రజాపతి అని వింటాం కదా, ఆయనకి 21 మంది భార్యలుంటారు. అందులో ఇద్దరు ప్రముఖంగా మనందరికీ బాగా నోటెడ్ అనమాట, వినత, కద్రువ అని ఉంటారు. తెలుసు కదా, ఇద్దరి మధ్య ఒక వాగ్వాదం జరగడం, అందులో వినత ఓడిపోవడం జరుగుతుంది. సో జీవితాంతం దాస్యం చెయ్యాలి అని చెప్పి కద్రువ వినతను లొంగపరుచుకోవడం వంటివి మనకు తెలిసిందే. వినత కుమారుడే గరుత్మంతుడు అనమాట. కద్రువకేంటంటే 2 సర్పాలు పుడతాయి. సో ఇదంతా కూడా పురాణ ప్రాశస్త్యం అండి. ఇందులోకి వెళ్ళామంటే చాలా డీప్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే గరుత్మంతుడు అంటే వినత ఆ దాస్యాన్ని కద్రువ చేతుల్లో చూడలేనటువంటి కొడుకైనటువంటి గరుత్మంతుడు దీనికి పరిష్కారమే లేదా పిన్నమ్మ అని చెప్పి కద్రువ దగ్గరకు వచ్చి అడుగుతారు. అప్పుడు కద్రువ అంటుందన్నమాట, దేవతలు ఇక్కడ అమృతాన్ని తాగి ఎప్పటికీ కూడా వాళ్ళకి మరణం అనేదే లేకుండా వరాన్ని పొందారు. నువ్వు ఆ అమృతాన్ని గనక నాకు తీసుకొని వచ్చావు, మాకు ఇచ్చావు అంటే గనక మీ అమ్మగారికి దాస్యం నుంచి విముక్తి కలుగుతుంది. అంటే ఇకపై మాకు దాస్యం చేయాల్సినటువంటి అవసరం, సేవ చేయాల్సిన అవసరం ఉండదు అని చెప్పి చెప్తారనమాట. సో మీరు పురాణ కథ వింటూనే ఇక్కడ దేవాలయాలన్నీ చూడండి. మీరు ఇక్కడ ఇంకా ఆ ఒడ్డునొచ్చిన తర్వాత వైద్యనాథేశ్వరుణ్ణి చూస్తారు, త్రికూటేశ్వరుడు, భీమలింగేశ్వరుడు, కామాక్షి అమ్మవారిని, పాతాళ గణపతిని, శ్రీచక్రాలు, ఇవన్నీ కూడా నందీశ్వరుడు, అప్పటి కాలంలో ఉన్న శిల్పకళా సంపద, వీటన్నిటినీ చూస్తూ ఉంటారండి. మీరు చూస్తూ ఉంటే అసలు ఈ ప్లేస్కి నేమ్ ఎందుకు వచ్చింది అనేది చెప్తాను. అలాగే శ్రీచక్రంతో కూడుకున్నటువంటి కామాక్షి అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని సకల సౌభాగ్యాలు సుఖ సంతోషాలు ఇవ్వాలి అని చెప్పి కోరుకోండి. ఎందుకంటే వీడియోస్ అనేవి అందరికీ అలౌ చేయరండి. నేను రిపోర్టర్ని కాబట్టి, జర్నలిస్ట్ని కాబట్టి పర్మిషన్ అనేది తీసుకుంటాను. మీకు ఇక్కడ అంగరంగ వైభవంగా వేడుకగా ఏది కనపడకపోవచ్చు, కానీ ఆలయాన్ని షూట్ చేయడం కూడా లోపల వరకు మాత్రమే చేయగలం. కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి బాగా తెలిసి ఉండాలి తప్ప ఎవరికి పర్మిషన్స్ అనేవి ఇవ్వరు. అందుకనే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మీరు చూస్తున్నది ఇక్కడ కామాక్షి అమ్మ తర్వాత దక్షిణామూర్తి వారిని చూస్తున్నారు. అలాగే ఆ కాలం నాటి కొన్ని ధ్వంసానికి గురైనటువంటి శిల్పాల్ని కూడా చూస్తారండి. ఒక్కొక్కటి డీప్గా చూస్తూ నేను చెప్పేటువంటి మాటల్ని వినండి. అలా తల్లి బాధను చూడలేనటువంటి గరుత్మంతుడు పిన్నమ్మని అడగగానే ఒక పరిష్కారం చెప్పగానే సరే అమృతం కోసం అని చెప్పి ఇంద్రుడి దగ్గరకు వెళ్తారనమాట. ఇంద్రుడు ఒప్పుకోకపోయేసరికి గరుత్మంతుడు ఏం చేస్తాడంటే, ఇంద్రుడు అలా ఒక మార్గం నుంచి ఇంకో మార్గం దగ్గరికి అమృతం తీసుకొని వెళుతూ ఉండగా ఆ అమృత భాండాగారాన్ని తీసేసుకొని వచ్చేస్తారనమాట. అలా వచ్చే క్రమంలో ఇంద్రుడు తనతో గొడవ పడతారు. నేను వద్దు అన్నప్పుడు నువ్వు ఎలా తీసుకువెళతావు అనేటువంటి వాగ్వాదం వాళ్ళిద్దరి మధ్య జరిగి అమృతం ఇద్దరి చేతుల్లోనూ తొణికిసలాడుతూ ఒక 2-3 బిందువులు అనేవి వచ్చి ఇక్కడ పినాకిని నదిలో పడ్డాయి. అందుకే ఈ ప్రాంతం పూర్తిగా కూడా అప్పట్లో అమృతంగా మారిపోయిందిట. సో అలా వాగ్వాదం జరిగిన తర్వాత ఏం జరిగింది అనేది పురాణ కథ అండి. సో దాన్ని మనం ఏమి ఇప్పుడు డిస్కస్ చేస్తే మనకు టైం అనేది సరిపోదు. అలా పడినటువంటి అంటే అమృత బిందువులు పడినటువంటి ప్రదేశమే ఈ పుష్పగిరి. అక్కడ ఉండే వాళ్ళందరూ ఈ నది దగ్గరకు వచ్చి స్నానం చేయడం, వెంటనే ఎంత ముసలి వాళ్ళైనా యవ్వనవంతులుగా మారిపోవడము, ఎవ్వరికీ ఇక్కడ అసలు అనారోగ్యం అనేదే లేకపోవడం అనేది కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల పాటు సాగిందిట. ఇది గమనించినటువంటి దేవతలు ఇలా అందరూ యవ్వనవంతులు పూర్ణాయుష్కులు అయిపోయి అసలు మరణం అనేదే లేకపోతే అసలు ఈ భూలోకం ఏమైపోతుందో అనేటువంటి ఉద్దేశంతో ఏం చేశారు అంటే, అందరూ మృత్యుంజయులుగా మారిపోతున్నారు కాబట్టి ఇది లోకక్షేమానికి సరైంది కాదు కాబట్టి వెంటనే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి పరిష్కారం అడగగానే బ్రహ్మదేవుడు ఒక శివకేశవులు ఇద్దరు మాత్రమే దీనికి పరిష్కారం చూపగలరు అని చెప్పగానే ఫస్ట్ పరమశివుడి దగ్గరికి వెళ్ళగానే పరమశివుడు చెప్తాట, తన పాద ముద్ర వేసినటువంటి కైలాసంలోంచి ఒక ముక్కను తీసుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళండి అని చెప్తారట. శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళగానే శ్రీ మహావిష్ణువే సాక్షాత్ ఆ ముక్క ఏదైతే ఉందో అది ఒక పెద్ద పర్వతంగా మారి అదొచ్చి ఈ పుష్పగిరి పినాకిని నదిలో పడుతుందిట. అప్పుడు ఈ నది అనేది ఆ పర్వతం మీద ఊగులాడుతూ కనిపిస్తుందిట. ఇదంతా కూడా ఒక పుష్పంలాగా, అంటే నీటిలో తేలియాడే పుష్పంలాగా ఊగుతోంది అని చెప్పి అప్పట్నుంచి దీన్ని పుష్పగిరిగా పిలవడం మొదలుపెట్టారట. ఇక ఆ తర్వాత ఇది ఇలా ఊగుతూనే ఉంటే ఎవరూ దర్శనం చేసుకోలేరు, ఎవరూ స్నానం కూడా చెయ్యలేరు అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ విష్ణుపాదంగా శ్రీ మహావిష్ణువు తన పాదాన్ని మోపి ఆ పర్వతాన్ని నది లోపలికి తొక్కుతారట. ఈ విధంగా విష్ణుపాదం, రుద్రపాదం రెండూ కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాన్ని సందర్శిస్తే గనక అనుకున్నటువంటి సంకల్పాలన్నీ నెరవేరుతాయి అని చెప్పి భక్తుల నమ్మకం. అలాగే మనం కాశీలో ఏ విధంగా చూస్తామో, మనం పిఠాపురం వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాల్లో, అంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మన భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే హరిహరులిద్దరూ కొలువై ఉన్నటువంటి క్షేత్రాలు మాత్రమే కాదండి, పిండ ప్రదానాలు జరిపించి పితృదేవతలకు ముక్తిని కలిగించేటువంటి క్షేత్రాలు కూడా వేళ్ల మీద లెక్క పెట్టేంత తక్కువ ఉన్నాయని చెప్పచ్చు. అందులో కూడా కృతయుగం నాటి అద్భుతమైనటువంటి క్షేత్రం ఈ పుష్పగిరి. ఇక్కడ మన పెద్దవాళ్లకు గనక పితృకర్మలు నిర్వహిస్తే, శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే గనక వాళ్ళు పుణ్యలోకాలను అందుకుంటారు అని చెప్పి కూడా పెద్దవాళ్లు చెప్తారు. చూస్తున్నారుగా, ప్రతి ఘట్టం, ప్రతి అణువణువు కూడా ఎంత చారిత్రకతను నింపుకొని ఎంత అత్యద్భుతంగా స్వయంభూ క్షేత్రాలుగా సాక్షాత్ దేవతలే ఇక్కడ కనిపించే ప్రతి లింగము కూడా ఒక్కో యుగంలో ఒక్క దేవతామూర్తి ప్రతిష్ఠించిందిగా చెప్తారు. శ్రీరామచంద్రమూర్తి ఇక్కడకు రావడము, ఒక లింగాన్ని ప్రతిష్ఠించడము, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక యుగంలో శ్రీకృష్ణుడిగా కూడా స్వామివారు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి యుగంలో కూడా బ్రహ్మదేవుడితో సహా ఎంతో మంది దేవతామూర్తులు, మునులు, ఋషులు ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఏదో ఒక రూపంలో ప్రతిష్ఠించినటువంటి లింగాలు మాత్రమే కాదండి, స్వయంభూలుగా కూడా చారిత్రకంగా పూజలు అందుకుంటోంది దేవాలయం. మీరు చూసింది ఇప్పుడైతే మాత్రం శివపార్వతుల్ని సాక్షాత్తు చూశారు. ఎంత చారిత్రకంగా ఉందో చూశారు కదా. ఒకవేళ ఈ ఆలయాన్ని సందర్శించాలి అంటే మనకి టైమింగ్స్ ఏముంటాయి అని చాలామందికి డౌట్ ఉంటుంది. విశేషమైనటువంటి పర్వదినాల్లో తప్ప మిగతా అన్ని రోజుల్లో కూడా మనం గమనిస్తే ఇక్కడ పెద్దగా భక్తజన సందోహం అయితే ఉండదండి. ఉదయం 7 గంటల నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం కాస్త లంచ్ బ్రేక్ అనేది తీసేస్తే మళ్ళీ సాయంత్రం 7-8 వరకు కూడా ఇవన్నీ తెరిచే ఉంటాయి. మ్యాక్సిమం మనం 6 గంటల లోపల రావడమే మంచిది. ఎందుకంటే మనం వచ్చేటువంటి ప్రదేశం కొంచెం దుర్భేద్యంగా ఉంటుంది, గుర్తుపట్టలేనట్టుగా వెళ్లేందుకు ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న గ్రామాల లోపల నుంచి రావాల్సి ఉంటుంది. హైవేలో అయితే కడప నుంచి కర్నూలు వెళ్లే మార్గంలో హైవేలో 16 కిలోమీటర్లు వచ్చేసామంటే లెఫ్ట్లో కనిపిస్తుంది. కానీ లోపలికి రావడానికి ఒక 2-3 కిలోమీటర్లు పడుతుంది. అప్పుడు మనకి కొంచెం రోడ్స్ అనేవి బాగోవు కాబట్టి మ్యాక్సిమం పగలుపూట దర్శనానికి ప్రిఫరెన్స్ ఇవ్వడమే మంచిది. ఒకవేళ స్టే చేయాలి, మేము వచ్చింది చాలా దూర ప్రాంతము, స్టే చేయడానికి అవకాశం లేదా అంటే దేవస్థానానికి సంబంధించినటువంటి సత్రాలు కానీ అక్కడ ఉండేటువంటి ప్లేస్లు కానీ ఏం లేవు. కానీ కడపలో స్టే చేయొచ్చు, లేదా కర్నూలు నుంచి స్టే చేస్తే గనక మనకి 3 అవర్స్ జర్నీ ఉంటుందన్నమాట ఈ టెంపుల్కి రావడానికి. సో కడపలో మనకి ఎయిర్పోర్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, దగ్గరలో కడప ఎయిర్పోర్ట్ కూడా ఉంటుందండి. అక్కడ నుంచి మనం లోపలికి రాగలిగితే గనక చక్కగా స్వామివారికి విశేష అర్చనలు, అభిషేకాలు వంటివి చేసుకోవచ్చు. తిరుమల ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ కూడా చెన్నకేశ్వరుడికి, అటువైపు చెన్నకేశవ స్వామిని చూసాం కదా, ఆ స్వామివారికి అభిషేకం అమ్మవారికి కూడా శుక్రవారం పూట ఉంటాయండి. సోమవారం సోమవారం ఇక్కడ కొలువై ఉన్నటువంటి పరమశివుడికి అభిషేకాదులు నిర్వహిస్తూ ఉంటారు. గణపతి వారికి బుధవారం నిర్వహిస్తూ ఉంటారు. ఈ అభిషేకం టికెట్స్ అవి కూడా మనం టెంపుల్ వారిని కన్సర్న్ అయితే గనక వాళ్ళు చక్కగా అన్ని డీటెయిల్స్ అనేవి చెప్తారు. ఇక ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇవి పురాతనమైనటువంటి ఆలయాలు కాబట్టి పర్వదినాల్లో మాత్రమే అలాంటివి అందుకోగలుగుతాం. నార్మల్ అప్పుడు వచ్చి ప్రశాంతంగా ఒక ధ్యానమో ఒక పూజో మన స్వహస్తాలతో ఏదైనా చేసుకోవాలి అనే కోరిక ఉంటే గనక ఇలాంటి పురాతన దేవాలయాల్లో మనం చెప్పలేనంత శక్తి నిండి ఉంటుందండి. ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇదండి కార్తీక మాసం స్టార్టింగ్లో అందించాలనుకున్నాను, బట్ చివరినైనా కూడా ఇంత అద్భుతమైన క్షేత్రాన్ని మీకు చూపించాను అని మనసుకు చాలా హాయిగా ఉంది. మీలో ఎంతమంది ఈ టెంపుల్ని చూసి ఉన్నారు అనేది నాతో అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ చూడవలసినటువంటి చుట్టుపక్కల ప్రదేశాలు ఉన్నా చెప్పండి. ఎందుకంటే మా ఇల్లు ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1.5 to 2 kilometers దూరంలోనే ఉంటుంది. నేను వచ్చిన ప్రతిసారి వెళతాను అని చెప్పలేను, కానీ ఇప్పటికి 2 సార్లు అయితే దర్శనం చేసుకున్నాను. ఎందుకంటే మా ఇంటి దైవంగా చెన్నకేశవ స్వామి ఉన్నారనమాట. అందుకే స్వామివారి దర్శనం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్ని ఇబ్బందులున్నా ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మనసుకి ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డును చూపించాను. ఇక్కడ నుంచి మీరు అటు సైడ్ ఉండేటువంటి గోపురాన్ని కూడా చూసి దర్శనం చేసుకోవచ్చు. జీవితంలో ఒక్కసారైనా ఆలయాల సందర్శన ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి మాత్రం ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి. కడప జిల్లాలో కొలువై ఉన్నటువంటి చెన్నకేశవుణ్ణి, వైద్యనాథేశ్వరుణ్ణి దర్శించుకొని పునీతులు కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదండి పుష్పగిరికి సంబంధించి నాకు తెలిసినటువంటి నేను చూసిన విశేషాలన్నీ కూడా మీ అందరితో పంచుకోవడం జరిగింది. మరొక చక్కనైనటువంటి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే అండి.